విశాఖపట్నంలో బీచ్ రోడ్లో కొంతమంది అత్యుత్సాహంతో AYODHYA రామాలయం సెట్ వేసి AYODHYAకు వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఒక పెద్ద సెట్ వేసి దానికి మీడియా అందరినీ పిలిచి మీడియాలో బాగా ఫోకస్ వచ్చేలాగా చేసి చివరికి దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేశారు అనేది ఇప్పుడు అందరూ ఆరోపిస్తున్న అంశం. లోపలికి వెళ్ళి దర్శనం మొత్తం సెట్ అంతా చూడాలంటే యాభై రూపాయలట. మళ్ళీ అక్కడ షాపులు పెట్టారట, ఆ షాపులు వాళ్ళ దగ్గర కొంతమంది డబ్బులట. సరే, ఇవన్నీ అలాగుంటే ఇప్పుడు లేటెస్ట్గా కళ్యాణాలు చేస్తామని చెప్పి యాక్చువల్గా వీళ్ళు నలభై ఐదు రోజులు పాటు పెడతామని చెప్పి ముందు చెప్పి ఇప్పుడు రెండు నెలలు దాటిపోయిందంటే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా కొత్తగా కళ్యాణాల వ్యాపారం అట. కళ్యాణాల సెట్లో చేయడానికి రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, తొమ్మిది వందల తొంభై రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఆల్మోస్ట్ మూడు వేల రూపాయలు తీసుకుని కళ్యాణాలు చేస్తారట. పైగా దీనికి BHADRACHALAM రాముడి దేవస్థానానికి సంబంధించిన పురోహితులు వస్తున్నారని చెప్పి పాంప్లెట్లో వేసేశారు, వీడియోలు రిలీజ్ చేసేసారు. ఆ పాంప్లెట్లు వీడియోలు చూసిన వాళ్ళంతా నిజంగానే భద్రాద్రి రామాలయానికి సంబంధించిన పురోహితులు వచ్చి చేస్తున్నారు కాబోలు, మనకి ఎంత అదృష్టం, AYODHYA రామాలయం సెట్లో భద్రాద్రి రామాలయం పురోహితులు వచ్చి చేస్తున్నారంటే మన జీవితం ధన్యమైపోద్దని చెప్పి ప్రతి వాళ్ళు పరిగెడుతున్నారు. తీరా చూస్తే ఇది పెద్ద చీటింగ్ వ్యవహారం అని తేలింది. ఇప్పుడు AYODHYA రామాలయానికి చెందిన ఏఈఓ గారు ఆయన మాకు సంబంధమే లేదు, మమ్మల్ని ఎవరు సంప్రదించలేదు, మేము అసలు ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయమని చెప్పి BHADRACHALAM సారీ BHADRACHALAM రామాలయానికి చెందిన ఏ ఏఈఓ గారు ఆయన వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు తేరుకున్న ఇప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళు ఇప్పుడు ఏదో వాళ్ళ మీద చీటింగ్ కేసు ఏదో పెట్టారట. ఇలాగుంది. అంటే దేవుళ్ళని వ్యాపారం చేసేయడం, దేవాలయాలు నమూనాలు వేసి వ్యాపారాలు చేసేయడం, జనాలందరినీ ఆ దేవు దేవాలయాల పేరు మీద అక్కడ పురోహితుల పేరు మీద చీటింగ్లు చేసేయడం విచ్చలవిడిగా నడుస్తోంది విశాఖపట్నంలో. సో ఇమ్మీడియట్గా HINDU సంఘాలుగా మేమందరం డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు చీటింగ్ కేసు పెట్టడం మాత్రమే కాదు, ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో ఇలా చీటింగ్ చేసిన నిర్వాహకులందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఇమ్మీడియట్గా విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఆ ఏదైతే ఆ సెట్టింగ్ ఉందో AYODHYA రామాయణం సెట్ని పూర్తిగా డిస్మాంటిల్ చేసేయాలి, మొత్తం తొలగించేయాలి. రేపు మేము HINDU సంఘాలుగా రేపు ఉదయం పదకొండు గంటలకి ఆ స్వామీజీలతో కలిసి ఆ నమూనాను చూడడానికి వెళ్తాం. అసలు అక్కడ వాస్తవంగా జరుగుతుంది ఏంటి అనేది పరిశీలించడం జరుగుతుంది. అసలు వాళ్ళు ఎందుకని ఇలాగా ఆ భద్రాద్రి రామాలయం పురోహితుల పేరు ఎందుకు చెప్పారు, ఎందుకు ఈ డబ్బులు వసూలు చేసి కళ్యాణాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు, అసలు ఈ దేవాలయం సెట్ని వ్యాపార కేంద్రంగా ఎందుకు మార్చారు అనేది రేపు నిర్వాహకులను అడిగి తెలుసుకుంటాం. ఒక నిర్వాహకులు సరిగా సమాధానం చెప్తే సరే, లేకపోతే కనుక HINDU సంఘాలుగా మేము ఖచ్చితంగా దాని మీద ఆందోళన చేస్తాం.
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, అలాగే విశాఖ పోలీస్ కమిషనర్ గారికి, అలాగే ఎండోమెంట్స్ వాళ్ళకి, అలాగే జిహెచ్ఎంసీ వాళ్ళకి అందరికీ చెప్పేది ఏంటంటే, ఇమ్మీడియట్గా మీరు ఆ సెట్ ఏదైతే ఉందో ఆ సెట్ని ఇమీడియట్గా తొలగించండి. అక్కడ అసలు డబ్బులు వసూలు చేస్తున్న వ్యవహారం అందరికీ తెలుసా లేదా? ప్రభుత్వ మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన అధికారులకు తెలుసా తెలీదా? ఇప్పుడు కళ్యాణాల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారు అన్న విషయం తెలుసా తెలీదా? భద్రాద్రి రాముడి పురోహితుల పేరుతో చీటింగ్ చేసిన విషయం తెలుసా తెలీదా అనేది రేపు అసలు ప్రభుత్వ అధికారులందరినీ కూడా మేము నిలదీస్తాం. రేపు ఈ కార్యక్రమం అంతా కూడా అదే సెట్ దగ్గరికి వెళ్ళి స్వామీజీలతో సహా వెళ్ళి వాస్తవ పరిస్థితులు పరిశీలించడం జరుగుతుంది. మీడియా మిత్రులందరికీ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీడియా మిత్రులతో కలిసి, మీడియా మిత్రులు, స్వామీజీలు మేమందరం కలిసి వెళ్ళి వాస్తవాలు ఏంటనేది పరిశీలించడం జరుగుతుంది. జై శ్రీరామ్.